వాడారా? ఏంటి ఇంతకంటే పెద్ద సైజులు వాడారా? కాదు కాదు, తిన్నారా? అమ్మో, ఈవిడితో జాగ్రత్తగా ఉండాలి.
ఇదిగోరా టిఫిను తిను.
అమ్మగారు ఏంటిది? పొద్దున్నే గారెలు వండారు, నాకు ఈ పెట్టారేంటి?
మా నాన్నగారు నీకు ఉంచినవి తినేశారు. ఇవాళకి ఇవి సరిపెట్టుకో, త్వరగా భోజనం పెడతాలే.
సరేలేండి.
ఏంట్రా తినకుండా అలా చూస్తున్నావేంటి?
అమ్మగారు, నాదో చిన్న డౌట్ అండి, ఏమనుకోరు కదా?
అడగరా, తప్పేముంది?
గారెలకు కానీ చెకోడీలకు కానీ ఈ చిల్లెందుకు పెడతారండి? అడిగానండి అంతే, ఆశ్చర్యపోతారండి.
ఏమోరా, నాకేం తెలుసు. ఏమో మరి, నాకైతే తెలీదు. ఎప్పటినుంచో అలాగే తింటున్నారు. పెట్టింది తినకుండా ఆ చిల్లులో వేలు పెడతావేంటి? తిను.
ఏమనుకోకండి మేడం, వీటిని చూస్తూ ఉంటే తినాలనిపించట్లేదు మేడం.
మరి
ఈ సైజుని చూస్తూ గడిపేయాలనిపిస్తుంది.
నువ్వు తింటావా లేదా?
ఆ, తింటాను మేడం, కంగారు పడకండి.
అమ్మో, వాటి గురించి అడిగాడు, ఇంకా దేని గురించి అని అడిగితే చచ్చేదాన్ని. తినరా బాబు, తిను.
అబ్బా, సూపర్గా ఉన్నాయండి. మీ చేత్తో చేశారా?
మరి ఇంకొక చెయ్యి ఎవరిదైనా పడిందనుకున్నావా? ఉన్నదే ఒక ఆడదాన్ని, నేనే చేశాను.
మీరు చేశారు కాబట్టి బాగున్నాయండి.
ఇంతకాలం నువ్వు తినేవన్నీ నేను చేసినవే.
అందుకే బాగున్నాయండి అమ్మగారు.
అమ్మగారు నెయ్యిగానే వేసారా ఇందులో?
నీకలా అనిపిస్తుందా?
అవునండి.
ముందు తినరా.
ఏంటి సౌండు? అమ్మగారు ఏంటండి మనకొక్క అత్తమాటలు మరుగుతుంది?
ఆ, నీకు చెప్పడం మర్చిపోయానురా, అది ఎదకొచ్చింది. బజార్కి తీసుకెళ్ళి క్రాసింగ్ చేయించాలి.
అర్థం కాలేదు మేడం. ఎదకొచ్చిందంటే తెలుసు మేడం, క్రాసింగ్ అంటే ఏంటి మేడం?
బా, అన్నీ వివరంగా చెప్పాలి. అదేరా, దానికొక మగతోడు కావాలి.
చూసారండి, నేను ఎప్పటి నుండో చెప్తున్నాను, మగతోడు లేకపోతే చాలా కష్టమండి.
అంటే?
అదేనండి, మీరు నాన్నగారితో పోట్లాడి మీరు ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి. అప్పుడే ఆ కుక్కకున్న బాధ మీకు రాదండి.
ఊరుకోరా, ఏం మాటలవి? సరేగాని ఆ కుక్కను తీసుకెళ్ళి క్రాసింగ్ చేయించి తీసుకొనిరా.
అమ్మగారు, మీరు జీవితంలో చాలా మిస్ అయిపోతున్నారండి.
ఏంట్రా?
అదే పెళ్ళండి. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలండి. ఇంకొన్నాళ్ళు పోతే మీ గ్లామరు దెబ్బతినిపోద్దండి. ఈలోపే ఒక తోడు చూసుకోవాలండి.
సరేరా, ఆలోచిస్తాను. ముందు దాన్ని తీసుకెళ్ళు, జాగ్రత్తగా తీసుకెళ్ళు.
ఆ బేబీ.
ఆ నాన్నగారు వచ్చారా? నాకు తినటానికి ఏదో తీసుకొచ్చారనుకుంటా.
లేదమ్మా, నువ్వు హైటెక్ సిటీ దగ్గర నిలబడ్డమన్నావు కదా, ఈరోజు కలెక్షన్ ఒక రెండు వేలు దాటే ఉంటుందమ్మా.
ఊరుకోండి నాన్నగారు, నేను మాదాపూర్ వెళ్ళి ఇలా స్టైల్గా నిల్చోమని చెప్పాను. అలా అడుక్కునే వాళ్ళ నిల్చుంటే ఇలాగే ఉంటుంది.
ఆ, ఏంటోనమ్మా, జనం నన్ను చూస్తే అదే అనుకుంటున్నారు.
అయ్యో రామా.
ఎక్కడికి వెళ్ళినా సరే చిల్లరే వస్తున్నాయి.
ఇదిగో ఇక్కడ పెడుతున్నా. ఏంటమ్మా ఇవి? ఏంటమ్మా ఇవి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి? బాగా తీసుకొచ్చాడే.
ఎక్కడ డాడీ, నాకసలు నచ్చనే లేదు. తిరిగి పంపించి కొత్త తెమ్మని చెప్దామనుకుంటున్నా.
ఓ ఓకేనమ్మా ఓకే. అసలే మంది పెద్దాపురం, పెద్ద పెద్దయే వాడాలి మనం. ఎక్కడీడు? అరే లింగం, అరే లింగం, అరే లింగం, లింగం,
ఆ అయ్యగారు, ఆ అయ్యగారు ఏంటండి?
ఏం చేస్తున్నావురా లోపల?
అదేనండి, మన టామీ క్రాసింగ్కి వచ్చిందండి. అమ్మగారు తీసుకెళ్ళమంటే తీసుకెళ్తున్నానండి.
ఏటి నా చిట్టి తల్లి క్రాసింగ్ వచ్చిందా? ఎంత శుభవార్త చెప్పావురా. అమ్మా, మన టామీ క్రాసింగ్ వచ్చిందంట. ఎంత శుభవార్త అమ్మా. నువ్వు పుట్టిన ఎనిమిదేళ్ళ తర్వాత అది పుట్టిందమ్మా.
ఆ ఏంటి నాన్నగారు, టామీ మీకు పుట్టిందా?
లేదమ్మా, నువ్వు చిన్నపిల్లప్పుడు అప్పుడు నువ్వు ఏడుస్తుంటే అప్పుడు తీసుకొచ్చాను నీకు ఇద్దామని. ఇన్నాళ్ళకి పెద్ద మనిషి అయింది, నీకులాగే లేటు. ఒరే లింగం, ఇటు వినరా. ఒరే లింగం,
అయ్యగారు
మన టామీ నా సొంత కూతుర్లా పెరిగిందిరా. అలాంటి టామీకి మంచి జతను చూడరా, మంచి రంగున్న కుక్కను చూడరా. దీనికన్నా ఒక్క సంవత్సరం పెద్దుండేదాన్ని చూడు. మరీ చిన్నిటిని చూడకురా. దాని ఈడు జోడు, దాని జాతి, దాని బ్రీడు అన్నీ కనుక్కోరా. ఒక్కొక్క క్రాసింగ్కి వెయ్యి రూపాయలైనా పర్వాలేదు, ఎంతైనా పర్వాలేదురా. అది బాధపడకూడదురా, అది ఎంజాయ్ చేయాలి, అది హ్యాపీగా ఇంటికి రావాలి. దానికి పాపో బాబో పుడితే నా పేరు పెట్టుకుంటానురా.
ఊరుకోండి అయ్యగారు, ఊరుకోండి అయ్యగారు, రిలాక్స్ రిలాక్స్ అవ్వండి, రిలాక్స్ అవ్వండి, ఊరుకోండి అయ్యగారు.
జాగ్రత్తరా టామీ.
మీ టామీ మాత్రం నా టామీ కాదా? అది బాధపడుతుంటే నేను ఎలా చూస్తానండి? తీసుకెళ్తాను.
వెళ్ళరా, జాగ్రత్తగా తీసుకోండిరా.
ఆ తీసుకెళ్తాను అయ్యగారు.
ఊరుకో నాన్న, టామీ కోసం అంత ఎమోషనల్ అయ్యారెందుకు?
నీకు తెలియదమ్మా, దానికి నాకు ఉన్న బంధం మీ ఎవరికీ తెలియదమ్మా. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళి ఇంటికి రాకపోతే గేటు దగ్గర ఎదురు చూసేదమ్మా. నేను తినే వరకు ఒక్క ముద్ద కూడా ముట్టుకోదమ్మా. ఇవన్నీ నీకు తెలుసు కదమ్మా. అలాంటి టామీ ఈరోజు క్రాసింగ్కి వచ్చింది. ఎన్నాళ్ళకి టామీ కూడా క్రాసింగ్కి వచ్చిందమ్మా. నువ్వేనమ్మా వెనకబడిపోయావు.
లేదు డాడీ, మీకు పెళ్ళైన తర్వాతే నా పెళ్ళి.
అలాగే అంటూ ఎన్నాళ్ళు కూర్చుంటావమ్మా? రెండు వేల సంవత్సరం వరకు నీకు సంబంధాలు వచ్చాయమ్మా. ఇప్పుడు రెండు వేల నాలుగు ఏవీ రావట్లేదమ్మా, ఎవడూ చూడటం లేదు. ఏంటమ్మా నీకు ఈ పరిస్థితి?
ఎవడో ఒకడు ఉంటాడులే డాడీ, మీరు కంగారు పడకండి. కూర్చోండి, నేను టీ తెస్తాను.
ఏంటో ఈ పిచ్చి తల్లి, ఎప్పుడు పెళ్ళవుతుందో, ఎప్పుడు భర్తను తెచ్చుకుంటుందో. అప్పుడు వరకు నేనుంటానా? నా కూతురు పెద్ద పెద్ద వస్తువుల మీద మోజు చూపిస్తుంది కానీ భర్త మీద మోజు చూపించట్లేదు. అసలు వీటి వల్లే నా కూతురికి పెళ్ళి అవ్వట్లేదు. వద్దంటేనో ఏడ్చేస్తుంది, పెళ్ళేమో గారం, వద్దు అనలేను, అది తెచ్చుకుంటే కాదనలేను. వీటి వల్లే నా కూతురికి పెళ్ళి అవ్వట్లేదు.
అయ్యగారు అయ్యగారు
ఏరా వెళ్ళిన పైన అయిందా?
సక్సెస్ అండి. అక్కడ మన టామీని చూసి మొగ కుక్కలన్నీ ఎగబడిపోయాయండి. టామీ భయపడిపోయిందండి.
మరేమైందిరా?
అందులో మంచి జాతి కుక్కను చూసి క్రాసింగ్ చేయించేశానండి.
Very good. Tommy ఎక్కడ్రా?
అదే అక్కడ కేసులో పెట్టానండి.
ఏయ్ స్టూపిడ్, అలా పెడతావేంట్రా? ఇప్పుడే క్రాసింగ్ చేసుకొని వచ్చావు, కాస్త గాల్లో అటు ఇటు తిప్పుకొని తీసుకొని రారా. సరే నీ వల్ల కాదులే కానీ నేను తీసుకెళ్తాను.
సరే అయ్యగారు.
ఏంటి నా విచిత్రంగా మాట్లాడుతున్నారు?
డాడీ, డాడీ, ఎక్కడ్రా మా నాన్న?
బయటికి వెళ్ళారండి టామీని తీసుకుని.
అవునా, టీ అడిగారే. సరే నువ్వు తాగురా.
Thanks అండి. షుగర్ లేదండి.
నాన్నగారికి తెచ్చానురా. సరే వేసుకురమ్మంటావా?
అబ్బే వద్దులేండి, ఈ చేత్తో ఇచ్చారు కదా, తీయగా ఉందండి.
అబ్బో రంగా, పైన కూర్చోరా.
అమ్మగారు వద్దండి.
పర్వాలేదురా కూర్చో, ఓ మాట చెప్తాను.
వద్దమ్మగారు, సడన్గా అయ్యగారు వస్తే ఇంకేమన్నా ఉందా? వద్దులేండి.
మా డాడీ అప్పుడే రార్లే, కానీ నువ్వు భయపడకుండా కూర్చోరా.
వద్దమ్మగారు.
కూర్చోమంటుంటే రా కూర్చో.
వద్ వద్దండి అమ్మగారు, వద్దండి.
అరే
ఏంటండి అమ్మగారు అలా చూస్తున్నారు, సిగ్గేస్తుందండి.
సిగ్గు లేదు ఎగ్గు లేదు, ధైర్యంగా ఉండు.
సరే చెప్పండి అమ్మగారు, పైన కూర్చోమన్నారు, ఏంటి సంగతి?
అదేరా, నీకెప్పటినుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నన్ను చూస్తే నీకేమనిపిస్తుందిరా?
<laughs> ఏం లేదండి.
ఏం కాదులేరా, చెప్పరా.
ఏమీ లేదమ్మగారు.
రై చెప్పరా, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
<laughs> మీరు నాకు యజమాని, నేను మీకు పనోణ్ణి.
చచ్చా, అది కాదురా. నీ మనసు లోతుగా చెప్పు, నా గురించి ఏమనుకుంటున్నావు?
అంతే అమ్మగారు, అంతకు మించి నాకు
అలా కాదురా, నా దగ్గర నీకెంత చనువుందంటే నేను బాత్రూంలోకి వెళ్ళి టవల్ ఇమ్మన్నా కూడా తెచ్చిస్తావు. అలా ఎన్నిసార్లు జరగలేదు? అప్పుడు నువ్వు ఏమనుకున్నావురా?
<laughs> ఏం లేదండి.
చెప్పరా చెప్పరా, చెప్పాలిప్పుడు.
<laughs>
చెప్పు
చెప్పేస్తున్నా అమ్మగారు,
చెప్పు.
మీలాంటి అందగత్తి, మీలాంటి సొగసుగత్తి నా పెళ్ళమైతే బాగుండు అని అనిపించిందండి.
నిజంగా మనసులో అనుకున్నావా?
అనుకున్నానండి. కానీ మీ స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడండి? నేను పాలేరుని.
ఒరేయ్, మగాడు వాటంగా ఉండాలే కాని కోటలో రాణి అయినా తోటరాముడికి పడిపోతుందిరా. నువ్వంటే నాకు చాలా ఇష్టంరా.
అమ్మగారు అన్నీ ఆలోచించుకునే చెప్తున్నారా?
అవునరా, మా నాన్న నాకు ఎన్నో సంబంధాలు చూస్తున్నారు, కానీ నాకెవ్వరు నచ్చట్లేదురా. రాత్రంతా బాగా ఆలోచించాను. నాకు తెలిసినవాడు, నన్ను అర్థం చేసుకున్నవాడు, నా వీక్నెస్లు తెలుసుకున్నవాడు నువ్వు ఒక్కడివేరా. అందుకే నువ్వు నాకు కావాలి.
అమ్మగారు, ఇది జరిగే పనేనంటారా?
ఎందుకవ్వదురా?
మీ నాన్నగారు ఏమన్నా అంటారేమోనండి.
ఒరే, మా నాన్నకు నేనేది చెప్తే అది వేదంరా. నిన్ను ప్రేమించానని తెలిస్తే ఆయన ఎగిరి గంతేస్తారు. నువ్వంటే నాకు ఇష్టంరా. కమాన్ రా.
అమ్మగారు. మ్మ్.
గట్టిగా పట్టుకో.
మ్మ్.
రా.
మ్మ్. అమ్మగారు, ఇప్పుడు మీరు నాకు ఒక మాట ఇవ్వాలి.
ఏంట్రా అది?
మీరు ఆ పెద్ద సైజు వంకాయలు, అరటిపండు, కీరదోసకాయ ఇవన్నీ మానేయాలండి.
ఇప్పుడు నువ్వు నాకు దొరికావు కదా, ఇక వాడితో నాకు పనే లేదు. ఓకేనా?
మాట ఇవ్వండి మరి.
ఇస్తున్నాను. నువ్వేరా నాకు మొగుడివి. ఇస్తున్నాను మాట.
అయ్యగారు.
Don't worry అల్లుడు, నేను బయట నుంచి అంతా విన్నాను.
నాన్నగారు ఏమైనా చూసారా?
అబ్బే లేదమ్మా, కళ్ళు మూసుకొని విన్నాను. Only audio, no video. <laughs>
నాన్నగారు, నాకు ఈ అబ్బాయి నచ్చాడు.
సూపర్ అమ్మా, నీకు సంబంధాలు రాకపోతుంటే వీడినే ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. అసలు నువ్వేమనుకుంటావో అని ఆగాను. ఫైనల్గా వీడే నీకు దక్కాడు.
ఒరేయ్, మీ ఇద్దరి పెళ్ళి రంగరంగ వైభవంగా ఎన్ కన్వెన్షన్లో చేస్తాను.
మొన్న హైదరాబాద్ కూల్చేశారండి.
ఓకే, అది కూల్చేస్తే ఏమిరా, ఇంకో చోట చేస్తాను, మొఘల్ గార్డెన్స్లో చేస్తానురా.
Thanks మావయ్య గారు.
<laughs> అమ్మా, మీ ఇద్దరు చిలకా గోరింకల్లాగా కలిసిమెలిసి కలకాలం అన్యోన్యంగా బ్రతకాలని కోరుకుంటున్నానమ్మా.
నాన్నగారు, నా కోరిక తీరలేదు.
ఏంటమ్మా?
అదే నాన్న, మీ పెళ్ళయ్యాకే నా పెళ్ళి అనుకున్నాను కదా, కానీ అనుకోకుండా
ఏం పర్వాలేదమ్మా,
<laughs> మీ పెళ్ళి అవ్వకుండా నా పెళ్ళి అవుతుంది నాన్న. సారీ.
ఏం పర్వాలేదమ్మా, ఏదో ఒకరోజు నా పెళ్ళి అవుతుంది, don't worry.
<laughs>
<laughs>